ys Jaganmohan Reddy Jagananna Vidya Kanuka, ఇప్పుడు నారా లోకేష్ గారు డాక్టర్ సర్వేపల్లి విద్యామిత్ర కిట్, ఈ రెండింటికి మధ్య టాలీ అంటే ఒకసారి చూద్దాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు విద్యార్థుల కోసం జగనన్న విద్యా కానుక అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రతి దాంట్లో బ్యాగ్ ఒకటి ఇచ్చాడు. ఆ బ్యాగ్ మీద కూడా జగనన్న విద్యా కానుక, బెల్ట్ ఒకటి ఇచ్చాడు. ఆ బెల్ట్ మీద కూడా జగనన్న విద్యా కానుక, తర్వాత షూ లోన ఆ యొక్క నేమ్ లేబుల్ జగనన్న విద్యా కానుక, దాని మీద కూడా ఏకంగా షూ లోన కూడా. ఇక తర్వాత జగనన్న మధ్యాహ్న భోజన పథకం, జగనన్న గోరుముద్ద పథకం, జగనన్న చిక్కీలు, ఇలా ఏది చూసినా సరే జగనన్న జగనన్న జగనన్న. ఆఖరి బుక్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి బ్యాగ్ తగిలించుకొని ఇదిగో జగన్మోహన్ రెడ్డి స్కూల్కి వెళ్తున్నట్టు ఇలాంటి ఫోటోలు, రాజకీయ నాయకుల ఫోటోలు, ఆ యొక్క టెక్స్ట్ బుక్ ఓపెన్ చేస్తే ఒక 4-5 పేజీల్లో వాళ్ళ యొక్క బయోడేటా, రాజకీయాలకు సంబంధించిన బయోడేటా ఉండడం, ఇలాగా 5 సంవత్సరాలు ఈ జగన్మోహన్ రెడ్డి విద్యా విధానంలో జగనన్న విద్యాదీవెన, జగనన్న విద్యాదీవెన ఇదే కనపడింది తప్ప మార్పు చేర్పు అనేది ఏమీ లేదు. ఇక్కడ నారా లోకేష్ గారు ఈ రోజున ఏ రాజకీయ నాయకుడి పేర్లు పెట్టట్లా, ఏ రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి ఫోటోలు వేయలా. ఇక్కడ సింపుల్గా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యా మిత్ర కిట్ అని చెప్పి నారా లోకేష్ గారు ఒక కిట్ ప్రజెంట్ చేశారు. ఆ కిట్ కనుక ఓపెన్ చేస్తే దాంట్లో బెల్ట్ మీద డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అని చెప్పి, బ్యాగ్ మీద విద్యామిత్ర కిట్ అని చెప్పి, తర్వాత ఏదైనా ప్రతి దాంట్లో టెక్స్ట్ బుక్లు కూడా చూసుకుంటే తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఈ 3 టెక్స్ట్ బుక్లు కలిపి ఒకే టెక్స్ట్ బుక్ కింద ఇవ్వడం. అంటే 6 నెలలకు సరిపడేటటువంటి సిలబస్ని ఒక టెక్స్ట్ బుక్ మీద ఇచ్చి అది వాళ్ళ యొక్క బరువు కూడా తగ్గించడం, చక్కగా వాళ్ళకి ప్రతి విషయంలో మెరుగైన విద్యా విధానం ఎలా ఉండాలో మాడిఫై చేసి చూపించారు. అంతేకాకుండా డ్రెస్ కలర్లో కూడా గ్రీన్ అండ్ చెక్స్, ఇప్పుడు మనం నేను వేసుకున్నట్టు కనపడుతుంది చూడండి, ఈ టైప్లో గ్రీన్ అండ్ వైట్ కలర్ సంబంధించినటువంటి చెక్స్తో ఇలాంటి స్కూల్ యూనిఫామ్ ఒకటి ఇవ్వడం, ఇలాగా ప్రతిదీ మార్పులు చేర్పులు తీసుకొచ్చారు నారా లోకేష్ గారు. ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎలాంటి రాజకీయ ఒత్తిళ్ళు ఇక్కడ ఎలాంటి ఏమీ లేకుండా పిల్లలకు ఉసులు పోకుండా పర్టికులర్గా విద్యా విధానంలో వాళ్ళకు స్టడీకి అంకితం అయ్యే విధంగా చాలా పకడ్బందీగా నారా లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాలకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. ఎందుకంటే అసలు మనం విద్యా విధానానికి సంబంధించి ఏదైనా నాయకుడి పేర్లు పెట్టుకున్న ఉపయోగం ఏంటి? మన స్వతంత్రం కోసం పోరాడినటువంటి అమరయోధులకు సంబంధించినటువంటి ఏదైనా పేర్లు పెట్టుకోవడమో, లేదంటే వాళ్ళు చేసినటువంటి త్యాగాల గురించి తెలియపరచడం కోసం ఒక పేరు ఏదైనా ఎలకెట్ చేశారనుకోండి, ఆ పేరుకి సంబంధించి ఏంటి ఏంటి ఈ పేరు ఎందుకు పెట్టారని చెప్పి కాస్త ఆలోచన వస్తుంది. ఇప్పుడు ఆ బెల్ట్ చూసినప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ, ఆ బ్యాగ్ చూసినప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ అని పేరు కనపడుతూ ఉంటుంది. సో ఆయన గురించి చెప్తున్నప్పుడు ఓహో మన బ్యాగులు ఇచ్చింది ఈ సార్ పేరు మీదనా ఏంటని చెప్పి వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అంటే టీచర్లకి గొప్ప చేసాడు, మేలు చేసాడు, ఆ రోజున ఎంతో కష్టపడ్డాడా, తర్వాత విద్యా విధానం అనేక మార్పులు తీసుకొచ్చారని చెప్పి ఆయన గురించి తెలుసుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మధ్యాహ్న భోజనం పెట్టాడు కదా, ఈ రోజున ఆ మధ్యాహ్న భోజనం నారా లోకేష్ గారు డొక్కా సీతమ్మ అని చెప్పి పేరుగా నామకరణం చేసి ఈరోజు మధ్యాహ్న భోజనం అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా సన్న బియ్యంతో భోజనం పెడతా ఉన్నారు. ఈ రోజున ప్రతి పాఠశాలలో సన్న బియ్యంతో భోజనం. అయితే ఈ డొక్కా సీతమ్మ అంటే ఎవరు? డొక్కా సీతమ్మ అనేక మంది ఆకలి తీర్చినటువంటి దేవతలా కొలుస్తారు ఆవిడని. ఎందుకంటే ఆ రోజున అనేక మంది ఆ అన్నం లేక అలమటిస్తున్న రోజుల్లో ప్రతిరోజు ఏ ఒక్కరోజు కూడా పొద్దున్న టిఫిను, రాత్రి భోజనం, A to Z ఎన్నో ప్రతిరోజు భోజనం పెట్టి అనేక మంది ఆకలి తీసినటువంటి త్యాగమూర్తురాలు ఆ డొక్కా సీతమ్మ గారు. ఆ డొక్కమ్మ సీతమ్మ గారి పేరు మీద ఈ రోజున మధ్యాహ్నం భోజనం పెట్టడం అంటే అస్సలు ఈ విషయాలు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పాలి. అంటే నారా లోకేష్ గారికి ఒక చదువుకున్న వాడికి విద్యా విధానం బాధ్యతలు అప్పచెప్తే ఎలాంటి మార్పులు తీసుకొస్తారో నారా లోకేష్ గారు చేసి చూపిస్తున్నారు. ఇది ఈరోజు ఎడ్యుకేషన్ విషయంలో నారా లోకేష్ గారు తీసుకొస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఎంతకైనా మార్పులు తీసుకొస్తారు అన్న మాట ప్రకారంగా. ఇంకోటి తల్లికి వందనం, స్కూల్స్ రీఓపెన్ అయ్యేలోపు ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది తల్లికి వందనం ఇస్తున్నారు. అన్న మాట ప్రకారంగా ఇంట్లో చదువుకుంటున్నటువంటి పిల్లలందరి తల్లుల ఖాతాలో డబ్బులు జమ అవుతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి అయితే ఇంట్లో ఎంతమంది చదువుకుంటారని చెప్పి ఒకరికి మాత్రం ఇచ్చేవాడు. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అలా చేయట్లా, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా ఉంది. ఒక్కసారి వాస్తవాలు తెలుసుకోండి. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత IT శాఖ మినిస్టర్, విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు విద్యా విధానంలో తీసుకొచ్చిన మార్పులు ఒకసారి చూడండి. ఇక్కడ పేరు ప్రఖ్యాతలు కాదు, రాజకీయ నాయకుల ఫోటోలు కాదు, పిల్లలకి మెరుగైన విద్య అందించాలి ఒక్కటే కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్తోనే ఈ రోజున ప్రతి విషయంలో ఏ రాజకీయ వాళ్ళ మీద ఏమి రుద్దకుండా పర్టికులర్గా ఒక విద్యా విధానాన్ని ఎలా ప్రోత్సహించాలో ఆ రకంగా విద్యార్థుల పట్ల ప్రోత్సహిస్తూ మెరుగైన విద్యా విధానం అందిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి లాగా పేరు ప్రఖ్యాతుల కోసం లేదంటే దాని గురించో ఇది గురించో చెప్పడం అన్నీ తీసేసి కేవలం సింగిల్ మొత్తం ప్రతి దాంట్లో విద్యామిత్ర, విద్య విద్య ఇదే కనపడుతుంది తప్ప జగనన్న జగనన్న ఇలాంటి భజన కార్యక్రమాలు అయితే ఇక్కడ ఏమీ లేవు. ఇంకోటి, ఏ పథకం రిలీజ్ చేసినా సైలెంట్గానే రిలీజ్ చేసుకుని ఇచ్చేస్తున్నారు తప్ప వైఎస్ జగన్మోహన్ రెడ్డి భారీ మీటింగ్లు పెట్టి అవి చేయడం ఇది చేయడం ఏమి ఆడంబరాలు ఏం చేయట్లా, సింపుల్గా ఇచ్చేస్తున్నారు అంతే. ఇది కదా అసలైన మార్పు. ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం తీస్తున్న నిర్ణయాలను ఒకసారి ఆలోచించండి. ఈసారి విద్యా విధానంలో ఎలాంటి మార్పులు జరిగాయి మీరు కూడా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. అందరికీ నమస్తే.